ఉప్మా రవ్వతో ఎప్పుడు ఒకే breakfast కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక పది మిరియాలు అయితే వేసుకోవాలి. అలాగా ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఒక రెండు స్పూన్ల శనగపప్పు కూడా నానపెట్టేసుకున్నానండి. ఇవి కూడా బాగా నానిపోయినాయి మనకు. వాటర్ అయితే వంపేసుకొని ఇంకా వాటర్ వంపేసుకొని ఈ శనగపప్పును కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నాను. దీన్ని బన్సీ రవ్వ కూడా అంటారండి. ఇంకా ఈ ఉప్మా రవ్వను ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి, కమ్మటి వాసన వచ్చే వరకు అయితే. ఇంకా కలుపుతూ దీన్ని లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఇందులోకి ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ రెండు బాగా ఇలా కలిపేసుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా పోపు బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇంకా పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. కానీ కంపల్సరీగా వేసుకుంటే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇంకా పచ్చి కొబ్బరి ఒక నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగానే వేసి పెట్టేసుకున్నాం కదా శనగపప్పు, ఎండుమిర్చి అవన్నీ కూడా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకొని ఇంకా దీన్ని కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది ఈ తాలింపులో. ఇంకా ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోకి కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. రెండున్నర కప్పులు అయితే వాటర్ అయితే తీసుకోవాలి. రెండు కప్పులు. ఇంకా ఈ హాఫ్ కప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా వేసేసుకొని మనం మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనకు ఇదైతే వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు వాటర్ అయితే మరుగుతుంది కదా, స్లిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు వేయించుకున్న వేయించి పెట్టేసుకున్నాం కదా ఉప్మా రవ్వని అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ రవ్వను మనం మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి స్లిమ్లో పెట్టేసుకొని. మనకు అప్పుడే రవ్వ బాగా ఉడుకుతుంది. మనం ఉప్మా రవ్వ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి ఫస్ట్ వేసిన తర్వాత అయితే. ఇంకా ఇలా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు నిమిషాల తర్వాత అయితే మనం ఇప్పుడు చూస్తున్నానండి, ఈ ఉప్మా అయితే చాలా బాగా ఉడికింది, మనకు ఎక్కడ తడి లేకుండా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. మీకు ఒకవేళ తడి అనిపిస్తే కలుపుతూ దగ్గర అయ్యే వరకు అయితే రవ్వను ఉడికించుకోవాలి. దీనికి కాంబినేషన్గా ఉల్లిపాయ కారం చట్నీ అయితే చేస్తున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చి అయితే నానపెట్టేసుకున్నానండి. ఇంకా వాటర్తో సహా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. ఇలా ఈ పోపు వేసేసుకొని బాగా ఇలా ఒకసారి కలిపేసుకుందాం. మీరు ఇష్టం ఉంటే పోపు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. పోపు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనేసి నేను పోపు అయితే వేసుకున్నా. మనకు ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం కొంచెం వేడి మీద అయితే ఉన్నప్పుడే ఇలా మనం ఉండలైతే చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో అయితే ఇంత పిండి ముద్దను తీసుకొని ఇలా పొడవుగా వచ్చేలాగా చేసుకోవాలి. మనం ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా బాగా ఒత్తుకోవాలి, అప్పుడే మనకు ఎక్కడ ఊడిపోదు.
ఇప్పుడు అన్నీ ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి.
మనం ఉండ ఇలా రావాలంటే వేడి మీద ఉన్నప్పుడే, కొంచెం వేడి మీద ఉన్నప్పుడే చుట్టేసుకోవాలండి, లేకుంటే మనకు పొడి పొడి అయితే రాదనమాట.
ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. మనకు ఎన్ని అయితే అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా ప్లేట్లో అయితే చేసి పెట్టేసుకున్నామండి. వీటిని ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలి మనం.
ఇలాంటిది మన ఇంట్లో చిల్లులు గిన్నె కానీ చిల్లులు ప్లేట్ ఉన్నా కానీ ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సైడ్లకి అంచులకు కానీ బాగా అప్లై చేసుకోవాలి ఆయిల్తో.
ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి వాటర్ అయితే వేసుకున్నానండి. ఒక గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా చిల్లులు గిన్నె కూడా దానిపైన అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ముందుగా చేసి పెట్టేసుకున్నాం కదా ఇలా ఉప్మా రవ్వతో ఈ ఉండలు కూడా ఇందులో పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి ఇలా. ఇంకా ఇలా అన్ని పెట్టేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ కూడా పెట్టేసుకొని ఒక మూడు నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ రవ్వ ఉడికించుకున్నాం కాబట్టి మనకు ఎక్కువ స్టీమ్ అయితే అవసరం లేదు. ఒక మూడు నిమిషాలు అయితే చాలండి.
ఇంకా ఒక మూడు నిమిషాల తర్వాత అయితే మూత అయితే తీస్తున్నానండి. చూడండి, మనకు బాగా స్టీమ్ అయిపోయినాయి. అప్పుడే మనకు ఈ ఆవిరికి బాగా పైన అయితే తడి వస్తుందనమాట. ఇంకా ఇలా తడి వస్తే మనకు స్టీమ్ అయినట్టు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇంకా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేయాలి. ఇంకా చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత అయితే మనకైతే ఇలా ఉన్నాయి. ఇంకా వీటిని ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. హెల్దీగా breakfast అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్కి కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, నైట్ డిన్నర్లోకి కానీ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి ఉల్లిపాయ కారం అయితే చేసుకున్నాం కదా, ఆ కారాన్ని కూడా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నానండి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇంకా ఎందుకంటే మనం ఉప్మా రవ్వని ఆల్రెడీ ఉడికించుకొని స్టీమ్ చేసుకున్నాం కాబట్టి మనకు తొందరగానే అవుతుందండి. ఇంకా ఇలా చట్నీలో, ఉల్లిపాయ చట్నీలో నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.